మా అమ్మ చెప్పేది, నేను లాస్ట్ ఒక మాట చెప్తాను, రెండు మాటలు చెప్పాలి. ఒకటి, నేను చెన్నై వెళ్తున్నప్పుడే మా అమ్మ భయపడింది, కాకినాడ వెళ్తుంటే భయపడింది, కాకినాడలో కాలేజీలో జాయిన్ వెళ్తే భయపడింది, నేను చెన్నై వెళ్తున్నా భయపడింది, చెన్నై వెళ్తావు బాబు, అక్కడ ఎందుకు రా, ఇక్కడే ఉంది కదా జాబ్ చేసుకోవచ్చు అనేది. అట్లాంటిది ఇప్పుడు నా సినిమా వరల్డ్ వైడ్గా ఇండియాలో ఇంత పెద్ద స్థాయిలో నా ఫిగర్స్ అనేవి ప్రొడ్యూసర్స్ చెప్తారు, అది ఫైవ్ హండ్రెడ్ క్రోర్సా సిక్స్ హండ్రెడ్ క్రోర్సా ఇప్పుడు క్రాస్ అయింది అనేది. సో అది అది నాకు సంబంధం లేదు కాబట్టి they will take care of that. Thank you so much. And చివరిగా చెప్పేది, నేను మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి సినిమా, నేను నేను త్రీ డేస్ నుంచి హ్యాపీగా లేను. Because director అనేవాడు సెన్సిటివ్ ఉంటాడు. ఎందుకు లేను అంటే, మూడు సంవత్సరాలు కష్టపడి సినిమా తీసిన, ఆరు సంవత్సరాలు కష్టపడి తీసిన నేను ఒక ప్రాణాన్ని క్రియేట్ చేయలేను. అలాంటి ఇన్సిడెంట్ పొరపాటున జరగడం వల్ల నా మనసు వికలమైపోయింది. I'm very sorry for that. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేనైనా, బన్నీ గారైనా, ప్రొడ్యూసర్స్ అయినా ఆ నెంబర్స్ ప్రకటించుకోగలిగాం. ఆ విషయం బయటకు వచ్చి ఆ విషయాన్ని ప్రకటించుకోగలిగాం. I'm very sorry for the family and I will assure you will take care of the family కంప్లీట్గా. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ తోడుగా ఉంటామని చెప్తున్నాను.